ఓం నమో పార్వతీ పరమేశ్వర రక్ష మాం రక్ష. మానసిక సమస్యలు అనేకం ఇలా ఉన్నాయా, అనేకం ఉంటాయా? ఈ విధంగా కూడా మానసిక సమస్యల్లో బాధపడుతున్నారా? వారే ఒక అభూత కల్పన ఊహించుకొని భయపడ్డం అంటారు దీన్ని. ఇది ఒక విధమైనటువంటి ఆంగ్లంలో చెప్పాలంటే ఫోబియోస్ అంటారు. అంటే ఏమంటే కొందరికి రక్తం చూస్తే కళ్ళు తిరిగి పడిపోతారు. అంటే బలహీనమైన మనసు ఉండేవాళ్ళు, సున్నితమైన మనసు, బలహీనమైన మనసు. ఈ సున్నితమైన మనసు వాళ్ళు త్వరగా ఇలాంటి సన్నివేశాలు చూడడం వల్ల మానసిక స్థిమితం కోల్పోతారు. అలా కోల్పోవడం వల్ల దీంతో పాటు భగవంతుడి ధ్యానం కూడా ఉంటే దీనికి ఎంతో త్వరగా నయమైపోవచ్చు, త్వరగా అందులో నుంచి బయటికి రావచ్చు. ఇప్పుడు ఒక వ్యక్తి ఏం చేశాడంటే ఎప్పుడు సముద్రం చూడలేదు. ఎందుకంటే ఏ టీవీల్లోనూ వీటిల్లో అక్కడక్కడ చూడడం తప్పితే దగ్గరికి పోయింది ఎప్పుడు లేదు. వాళ్ళు తల చూడాలి, ప్రకృతి దృశ్యాలు చూడాలి, లోయలు చూడాలి, పర్వతాలు చూడాలి. ఇలా ప్రకృతిని ఆనందించే వాళ్ళు అనేక మంది ఉంటారు. సముద్రం చూడగానే ఎక్కడ లేని ఆనందం వస్తుంది మొట్టమొదట. అబ్బా, ఇంత విశాలమైన జలం సినిమాలో మనకేం కనపడుతుంది, అంత కనపడుతుంది. కానీ అక్కడికి వెళ్ళేసరికి ఎంత పెద్దదో మన కళ్ళకు కనపడుతుంది. ఏనుగు పెద్ద జంతువు, కానీ చిన్న మానవుడికి భయపడుతుంది అది. అది అలాగా ఈ సముద్రం చూసే చాలా ఆనందం అయిపోతుంది. అక్కడ కెరటాలు రావటం, ఆ కెరటాలు ఉరకలు దగ్గరికి రావటం ఆనందంగా ఉంటుంది. అనుకోని విధంగా ఒక పెద్ద అల పైకి లేస్తుంది. ఆ పెద్ద అల పైకి లేసి ఇట్లా వస్తుంది. ఇక్కడ ఉన్నోడు ఏం చేస్తాడు వెంటనే ఆ పిల్లోడు, ఇంత పెద్ద అల వస్తుంది, ఎక్కడ ముంచేస్తుంది నన్ను అనుకుంటాడు. ఎలా ఇప్పుడు ఎలా తప్పించుకునేది? అందరూ ఉంటారు అక్కడ, వాళ్ళు మాత్రం నీళ్ళ స్నానం చేస్తూ ఉంటారు సముద్రం నీళ్ళలో. వాళ్ళంతా అనుభవం ఉండేవాళ్ళు. ఇది మొదటిసారి కనుక ఎక్కడ లేని భయం వచ్చేసేస్తుంది. ఆ భయంతో శరీరం అంతా కంపిస్తుంది. కంపించడంలో ఎక్కడ లేని మతిస్థితి తప్పుతుంది. ఆ భయం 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 ఏమవుతుందంటే అలాగే కళ్ళు తిరిగి పడిపోవడం, లేకపోతే ఆలోచనలు లేకుండా నిరామయంగా ఉండిపోవడం. నిరామయం అంటాం అంటే మీ స్తంభించిపోతుంది ఆ భయం అనేది. ఇది భయం అనేది కొందరిలో సహజంగా ఈ కాలంలో గొప్ప గొప్ప మానసిక వైద్యులు చెప్తారు, గుండె జబ్బుల కన్నా మానసిక జబ్బులు చాలా ప్రమాదం తెచ్చిపెడతాయని. దాన్ని ఆంగ్లంలో ఏమంటారంటే Thought attack is most dangerous than heart attack. అంటే ఏమి, మీ గుండె జబ్బు ఉందో లేదో అక్కడ చిన్న నొప్పి వస్తేనే భయపడిపోతాం, ఎక్కువ భయపడిపోతాం. ఆ భయం వల్ల ఏమవుతుంది, హృదయ స్పందన పెరిగిపోతుంది. మామూలుగా ఉండే గుండె ఇంకా దాని యొక్క వేగం పెరిగిపోవడం, అది ఇంకేదైనా కొంచెం ఇబ్బంది కలగడం. అంటే ఆలోచనలు దీన్ని ఇబ్బంది పెడుతుంది గుండెను. ఆలోచనలే మన శరీరంలో అవయవాల్ని స్పందింపజేస్తాయి. జీర్ణాశయాన్ని పాడు చేసేది మన ఆలోచనలే. ఏం ఆలోచనలు? వ్యతిరేక ఆలోచనలు, భయం, ఆందోళన, ఇవన్నీ అనవసరంగా పడింది. సముద్రాన్ని చూడాలని ఆనందంగా వచ్చిన వాడు అలం చూసి భయపడ్డం దేనికి? అక్కడ ఎవరికి కాదు, మనకే మాత్రం ఏమవుతుంది అనుకుంటే పోతుంది కదా. అనేక మంది మునుగుతున్నారు, ఎదుగు తీరమంతా మునుగుతూ ఉంటారు. అలా వస్తుంది, మళ్ళీ కిందికి వెళ్ళడానికి వెళ్ళిపోతుంది. కాసేపు ఆగితే భయం అనేది పోతుంది. కానీ ఆ పెద్ద అలను చూస్తేనే అలజడి సృష్టించుకుంటారు మనసు. ఈ అలజడి సృష్టించుకోవడం చిన్న చిన్న చిన్నగా మెల్లిగా అది పెద్ద మానసిక రోగంగా మారి ఇంకా సముద్రం దగ్గరికే పోకూడదు అనే పరిస్థితికి వెళ్ళిపోతుంది. ఎందుకు? భయం. ఇప్పుడు సముద్రం అంటే భయం వేసింది. ఒకప్పుడు అది చూడనప్పుడు ఆనందం వేసింది, ఇప్పుడు భయం వేసింది. ఎందుకు భయపడుతున్నారు? జ్ఞానం లేక, తెలుసుకోలేక. సముద్రం అనేది అలలు వస్తూ ఉంటారు, అక్కడ ఉన్న వాళ్ళందరికీ అది మామూలు అయిపోతుంది. సముద్రంలో ఈత కొట్టేవాళ్ళు ఉంటారు, సముద్రం పడవలు పోయేవాళ్ళు ఉంటారు, తుఫాన్లు ఎదుర్కొనేవాళ్ళు కూడా ఉంటారు. అది వాళ్ళ ధైర్యం, ఎందుకంటే వాళ్ళకి అలవాటు అయింది అది. ఈ పిల్లవాడికి అలవాటు కాలేదు, దీన్ని చూస్తే భయం. దానికి పరిణామం ఏముంటుంది? ఆ మానసిక పరిణామం మూత్రాశయం మీద, జీర్ణాశయం మీద, అన్నిటి మీద పడుతుంది. మూత్ర విసర్జన అనేక మార్లు పోతూ ఉండడం, ఇవన్నీ మనం గమనించవచ్చు. చిన్నప్పుడు పాఠశాలలో కూడా అంతే. కొంతమంది అయ్యవారు రేసారు అనగానే చిన్న మాటలు ఆడుతూనే వెంటనే అక్కడ యూరిన్ పాస్ చేసేస్తారు, గుండెలు పోయేస్తారు. ఎందుకు? మానసిక భయం వలన ఈ గ్లాండ్స్ అంతా కూడా వీక్ అయిపోయినాయి, బలహీనమవుతుంది. భయమే అన్నిటికీ కారణం, భయమే ప్రధాన శత్రువు మన ఆరోగ్యానికి అనేది ఈ యొక్క మానసిక సమస్యగా మారుతుందమ్మా. అదేవిధంగా ఎత్తైన పర్వతాలు చూస్తే కొందరికి భయం, పర్వతాల మీద ఎక్కి కిందికి చూస్తే ఇంకా భయం, కళ్ళు తిరిగి పడిపోతారు. బొద్దింక చూసినా భయపడేవాళ్ళు ఉన్నారు, బల్లులు చూసి ఇంకా భయపడేవాళ్ళు ఉన్నారు. ఈ బొద్దింకలు ఏం చేస్తాయి? ఏదో మందు వచ్చింది కొట్టి వస్తే చచ్చిపోతాయి అవి. అంతమంది అదేం చేస్తాయి మనం? ఇలా మానసిక వైద్యం అనేక విధాలుగా ఉంది. ఈ భయానంతా పోగొట్టడానికి మానసిక వైద్యశాలలు అనేక విధంగా ప్రయత్నిస్తూ ఉన్నారు మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తలు. అదే విధానం కూడా మన యోగాలో కూడా ఉంది. యోగాలో వాళ్ళకి ఒక ప్రత్యేకమైనటువంటి యోగ సాధన ద్వారా ఈ భయాలు పోగొట్టి ధైర్యం తెచ్చుకోవడానికి ధ్యానము అనే పద్ధతిని మనం అనుసరిస్తూ ఉన్నాం. ఈ ధ్యానం అనేక విధాలుగా ఉండవచ్చు, కానీ ఎవరికి ఏ సమస్య ఉందో తెలుసుకొని ఆ తగిన ధ్యానం చెప్పగలిగేటటువంటి జ్ఞానం ఉండాలి గురువులకు.
వాళ్ళకి అనుగుణమైన జ్ఞానం ఉండాలి. ఈ యొక్క మానసిక వైద్య సలహాలు తీసుకొని కొంత మందులు వాడుతూ కూడా ఇలా యోగ సాధన వల్ల కొంచెం మానసిక బలాన్ని పెంచుకోవడము, మానసికంలో ఉత్తేజం చెంది మానసికంలో ఉన్నటువంటి అనేక సమస్యలు తొలగిపోవడము, మానసిక అశాంతి పోగొట్టుకోవడము ఇవన్నీ చేసుకోవచ్చు, అద్భుతంగా చేసుకోవచ్చు. అనేక ఉన్నాయి రహస్య యోగ విద్యలు. మంచి గురువుల దగ్గరికి వెళ్తే మంచి మంచి జ్ఞానబోధలు చేస్తూ ఉంటారు వాళ్ళు. అది వింటూ ఉంటే కూడా మన మనసు ప్రశాంతంగా వెళ్ళిపోతుంది. మన ఆధ్యాత్మిక కార్యక్రమాలు చెప్తుంటారు అనేక మంది ఇప్పుడు మాధ్యమాల్లో, టీవీలలో. వాటిని కాసేపు విన్నా మనం మన మనసు సమస్య ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఆనందం కలిగిందంటే మానసిక సమస్య దూరం అవుతుంది. ఇలా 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 కొంత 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 అలవాటు చేసుకుంటే ఆ అలవాటు ఏమవుతుంది, మనసు లోపల ఉన్నదాన్ని మార్చేస్తుంది. ఇక్కడ బాగా నిక్షిప్తమైనటువంటి అంటే ప్రోగ్రామ్ చేయబడినటువంటి ఆ యొక్క భయాన్ని అదేం చేస్తుంది, డిలీట్ చేసేస్తుంది, అంటే తీసేస్తుంది. దేన్ని మనం పెట్టుకోవచ్చు, దేన్ని మనం తీసేయవచ్చు. అంటే ఉంచుకునేది డిలీట్, ఉంచుకోవడం, దాన్ని తరిమేయడం delete, record delete, record delete. ఇది జీవితమా? ఇలా మానసిక సమస్యలు అనేవి మనుషుల వల్ల రావచ్చు, లేదా జంతువుల వల్ల రావచ్చు. వాళ్ళు చూసే విధానాన్ని బట్టి, ప్రకృతి దృశ్యాలను బట్టి అన్నింటినీ ఆనందించాలంటే ఏ బాధ లేదు. ప్రసాదించినటువంటి ఈ శరీరము, ఈ బుద్ధి, జ్ఞానము సర్వం ఆయన ఇచ్చింది. అందుకే మన అన్నమాచార్యులు వారు అంటారు, దేహము నీవిచ్చిందే, బుద్ధులు నీవిచ్చిందే, జ్ఞానము నువ్విచ్చిందే, అన్ని నువ్వు ఇచ్చిందే స్వామి. వాటి అన్ని వ్యవస్థలను సరిగా నడిపించే దిశగా నన్ను నడిపించు, నాకు జ్ఞానాన్ని ఇవ్వు. జ్ఞానోంసి జ్ఞానం మయి దేహి, జ్ఞానోంసి జ్ఞానం మయి దేహి. సంపూర్ణ జ్ఞానుడి మీరు ఆ కొంచెం ఒక ఆవగింజంత జ్ఞానం నాకు అయ్యయ్యా చాలు అని అడుక్కునే వాళ్ళం మనం. భగవంతుడిని భిక్ష పెట్టుకోవాల్సింది తప్పితే ఏది ఎందుకు, ఆయన అన్ని గుణాలు పరిపూర్ణుడు, అన్నీ ఆయన పరిపూర్ణంగా ఉంది. మనం ఏదో వచ్చేసాం కర్మ కొద్దీ, కర్మలు అనుభవిస్తున్నాం. ఏం చేయాలి? ఆయన్నే మళ్ళీ శరణు వేడాలి. తండ్రి కొంచెం బుద్ధిని ఇయ్యి, కొంచెం జ్ఞానాన్ని ఇయ్యి, కొంచెం ప్రశాంతత ఇవ్వు. ఆయన చెప్తున్నాడు, నీళ్ళలో ఉంది, నన్ను తలుచుకో, నీలో అవి ఎక్కువ అవుతుంది అంటాడు ఆయన భగవంతుడు శ్రీమన్నారాయణుడు. ఓం నమో నారాయణాయ నమః. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. సర్వజనులకు శాంతి ఇవ్వమని ఆ పరమాత్మని వేడుకుంటున్నాను. నమో నారాయణ. ఏతత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు.